Hi viewers, welcome to Aadhan. మరొకొండం నేను మీ ప్రసాద్. సజ్జలపై హైకోర్టు సంచలన వ్యాఖ్యలు. విషయం ఏంటి అంటే, sajjala ramakrishna reddy కుమారుడు sajjala bhargav reddy గత ప్రభుత్వ హయాంలో ycp social media incharge. అయితే ఆయన ప్రస్తుత సీఎం మరియు డిప్యూటీ సీఎం పైన అనుచితమైన పోస్టులు, అసభ్యకరమైన పదజాలతో సోషల్ మీడియాలో విపరీతమైన పబ్లిసిటీలు చేయటాలు, ఈ నేపథ్యంలో దీనిపైన కేసులు నమోదయ్యాయి. sajjala bhargav reddy అలాగే అర్జున్ రెడ్డి. సో వీళ్ళపైన కేసులు నమోదైన క్రమంలో ముందస్తు బెయిల్ కోసం వీళ్ళు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దాఖలు చేసిన క్రమంలో ప్రభుత్వం తరపున న్యాయవాది మెండా లక్ష్మీనారాయణ ఆయన గట్టిగానే వాదనలు వినిపించారు. సో ఏదైతే ఈ అసభ్యకరమైన పదజాలాలు లేకపోతే సోషల్ మీడియాలో పోస్టులు మహిళలను కూడా కించపరిచేలాగా ఆ పోస్టులు ఉన్నాయి అని చెప్పేసి ఆయన వాదనలు వినిపించిన తరుణంలో కోర్టు కూడా ఆ యొక్క పోస్టులన్నీ కూడా అసభ్యకరంగానే ఉన్నాయి అని చెప్పేసి సమర్థించడం జరిగింది. అయితే ఎవరెవరైతే నిందితులుగా ఉన్నారో ఆ నిందితులు ప్రధానంగా ఏంటి అంటే sajjala bhargav reddy అలాగే అర్జున్ రెడ్డి, వీళ్ళ ఆదేశాల మేరకే ఆ పోస్టులు చేశామని, ఆ విధంగా ఆ కార్యక్రమాలకు పాల్పడ్డామని చెప్పేసి వాళ్ళు వాంగ్మూలం ఇవ్వటం జరిగింది. సో దీనిని బట్టి దీని కర్త కర్మ క్రియ మొత్తం కూడా sajjala ఆయన ఆధ్వర్యంలోనే జరిగింది అన్నట్లుగా నిన్న కోర్టులో కూడా జరిగింది. అయితే దీనిపైన కోర్టు ఏమని స్పందించింది, అట్లాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్కి సంబంధించి కూడా ఏమన్నారు, ఏమని ఆదేశాలు జారీ చేశారు అనేది మీకు తెలియజేస్తాను. కోర్టు ఏదైతే ఈ యొక్క అంశం పైన sajjala bhargav reddy ఆయన సహచర బృందం సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు పెట్టారనడంలో ఎటువంటి సందేహం లేదని హైకోర్టు పేర్కొంది. ఈ విషయంలో రెండో ఆలోచనకే తావు లేదని వ్యాఖ్యానించింది. ఇక సెకండ్ ఆప్షన్ కూడా లేదు, ఖచ్చితంగా వీళ్ళు తప్పు చేశారు అని చెప్పేసి అయితే మాత్రం కోర్టు గట్టిగానే స్పందించింది. అభ్యంతరకర పోస్టులను తొలగించే విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలని పోలీసులను ఆదేశించింది. సో వీళ్ళు ఈ అసభ్యకరమైన పోస్టులు ఎలా తొలగిస్తున్నారు అనేది కూడా చెప్పాలి అని చెప్పేసి పోలీసులకి కోర్టు ఆదేశించడం జరిగింది. అలాగే భారత న్యాయవాది సంస్థ BNS section 111 111 ప్రకారం కిడ్నాప్, దోపిడీ, భూ ఆక్రమణలు, మానవ అక్రమ రవాణా, ఒప్పంద హత్యలు, ఆర్థిక నేరాలు, సైబర్ క్రైమ్ తదితర విషయాలు వ్యవస్థీకృత నేరం క్రిందట వస్తాయని గుర్తు చేసింది. సో ఈ 111 BNS 111 ఏదైతే సెక్షన్ కింద కేసు నమోదు చేశారో ఆ కేసు కిందకి ఏమేమి వస్తాయి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో పరువుకు భంగం కలిగించేలా సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు సైబర్ క్రైమ్తో ఎలా సమానం అవుతాయో స్పష్టత ఇవ్వాలని పోలీసుల తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ను ఆదేశించడం జరిగింది. సైబర్ క్రైమ్ నిర్వచనం పరిధిలోకి రావాలి అని అంటే బాధితుల నుంచి నిందితులుగా ఆర్థిక పరంగా కావచ్చు, భూరూపేణ లబ్ధి పొంది ఉండాలని పేర్కొంది. ప్రస్తుత కేసులలో నిందితులు పెట్టిన పోస్టులు ఓ రాజకీయ పార్టీ ప్రతిష్ట పెంపొందించుకునేందుకు ఉపయోగపడ్డాయని, ఈ ప్రయోజనాన్ని పర్సెప్షనల్ బెనిఫిట్గా చెప్పగలం కానీ మెటీరియల్ ప్రయోజనకంగా పేర్కొనలేమంది. అంటే కంటికి కనిపించే విధంగా లేదు కదా అనే ఉద్దేశం అనమాట. ఈ వ్యవస్థీకృత నేరం వర్తించాలంటే ఇదే తరహా కేసులలో నిందితులపై కనీసం 2 అభియోగ పత్రాలు ఇప్పటికే దాఖలై ఉండాలి అన్న పిటిషనర్ల వాదన సరికాదని అభిప్రాయం వ్యక్తపరిచింది. విచారణను వచ్చే బుధవారానికి వాయిదా వేయటం జరిగింది. సో ఇక్కడ ఏంటి అంటే వీరు ఏదైతే BNS 111 section కింద కేసు నమోదు చేశారో ఇది వర్తింపగలుగుతుందా? ఇప్పుడు ఆయన అసభ్యకరమైన పోస్టులు పెట్టారు, అదేవిధంగా మహిళలను కించపరిచేలాగా ఆ పోస్టులు ఉన్నాయి. ఇదంతా కూడా ముమ్మాటికి వాస్తవమేనని చెప్పి హైకోర్టు కూడా వ్యాఖ్యానించింది. కానీ ఆ సెక్షన్ 111 అనేది మాత్రం ఇక్కడ వర్తిస్తాయా లేదా అనేదే చాలా కీలకంగా మాట్లాడటం జరిగింది. సో దీనికి సంబంధించే ఏంటి అంటే ఈ కేసులు 111కి ఎట్లా వర్తిస్తాయి, సైబర్ క్రైమ్ తదితర విషయాలు వ్యవస్థీకృత నేరం కిందకు వస్తాయని గుర్తు చేసింది. సో ఏవేవైతే ఉన్నాయో కిడ్నాపు, దోపిడీ, భూ ఆక్రమణలు, మానవ అక్రమ రవాణా, ఒప్పంద హత్యలు, ఆర్థిక నేరాలు, సైబర్ క్రైమ్, ఇట్లాంటివన్నీ కూడా ఈ సైబర్ క్రైమ్ కిందకు వస్తాయి. సో మరి ఇప్పుడు ఇది ఎలా వస్తాయి? సో సైబర్ క్రైమ్ నిర్వచనం పరిధిలోకి రావాలి అంటే బాధితుల నుంచి నిందితులు ఆర్థికంగా లేదా వస్తు రూపేణ లబ్ధి పొంది ఉండాలని పేర్కొంది. సో ఆర్థికంగా కానీ వస్తు రూపేణ కానీ లబ్ధి పొందాలని ఉంది. సో దీనిపైన మరి పబ్లిక్ ప్రాసిక్యూటర్ వివరణ ఇవ్వాలి అని చెప్పేసి కోర్టు ఆదేశించింది. సో నెక్స్ట్ బుధవారానికి వాయిదా వేశారు. సో ఈ తరుణంలో వీళ్ళ మధ్య అసలు ఆర్థిక లావాదేవీలు బాధితులకి నిందితులకి మధ్య కావచ్చు, అట్లాగే దీనికి ఏ రకంగా ఈ యొక్క సెక్షన్ 111కి అంటే సైబర్ క్రైమ్ కింద కేసు వర్తిస్తుంది అనే ఈ యొక్క అనుమానాన్ని వ్యక్తపరిచారు. సో దీనిపైన అక్కడ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గట్టిగా మరి దీనిపైన సమర్థించుకొని చెప్పాలి. సో ఇది ఎట్లా అంటే ఇట్లా ఇది ఈ కేసుకి ఈ విధంగా ఉంది, దీనివల్ల ఈ వీళ్ళకి ఇంత డ్యామేజ్ జరిగింది, దానివల్ల వీళ్ళు ఇంత లబ్ధి పొందారు అనేది ఇవన్నీ కూడా మరి పబ్లిక్ ప్రాసిక్యూటర్ బాధ్యత. సెక్షన్ మీద కేసు నమోదు చేయడం కంటే దానిపైన ఏ విధంగా ఉంది అని సాక్ష్యాధారాలతో సహా నిరూపించవలసిన బాధ్యత సదరు న్యాయవాది పైన ఉంటుంది. సో ఈ తరుణంలో మరి sajjala bhargav reddy పెట్టిన పోస్టులు ఇవన్నీ కూడా అనుచితమైన పోస్టులు అని చెప్పేసి కోర్టు వ్యాఖ్యానించింది. సో ఒకవేళ ఆ సెక్షన్ కాకపోతే మరలా ఏమైనా సెక్షన్ మార్చాల్సి వస్తుందా? ఎందుకంటే సెక్షన్ 111 అనేది ఆషామాషి సెక్షన్ కాదండి.
సో ఈ తరుణంలో ఏం జరగబోతుంది? పైగా ఎవరెవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓపెన్గానే చెప్పేశారు, దీని కర్త కర్మ క్రియ మొత్తం కూడా Bhargava Reddy, at the same time Arjun Reddy. So మాదేమి లేదు, వాళ్ళు చెప్పారు మేము చేసామన్నట్లుగా వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ని బట్టి కూడా అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే sajjala bhargav reddyకి అసలు బెయిల్ ఇవ్వాలా ఇవ్వకూడదా అనే వాదనలు కాస్త ఇప్పుడు ఆ సెక్షన్ 111 అనేది వర్తిస్తుందా వర్తించదా అనేది కూడా పరిశీలించాలి అని చెప్పేసి కోర్టు చెప్పిన క్రమంలో మరి ఆ న్యాయవాది మెండా లక్ష్మీనారాయణ మరి ఏమని వాదిస్తారు ఏంటి అనేది తెలియాలి అంటే రేపు బుధవారం వరకు కూడా వేచి చూడాలి. అయితే ఆయనకి ముందస్తు బెయిల్ అనేది మాత్రం ప్రస్తుతం పరిశీలనలో ఉంది. అసలు ఇయ్యాలా ఇవ్వకూడదా, మరి ఆ విధంగా పోస్టులు పెడితే దానికి బాధ్యులు ఎవరు, అసలు ఆయనకి ఎవరు చెప్పారు, దీన్ని పురమాయించింది ఎవరు, ఇవన్నీ కూడా తీయాలి. ఇప్పుడు ఒక వ్యక్తి పోస్ట్ పెట్టాడు అంటే ఖచ్చితంగా దాని వెనకాల ఎవరో చెప్పబట్టే చేస్తారు కదా. ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డిని లోపల పెట్టారు. వర్రా రవీందర్ రెడ్డి పోస్టులు పెడతానికి గల కారణం ఏంటి? వెనకాల ఎవరో ఉన్నారు? బండి రాఘవారెడ్డి, ఆయన ఎవరు? అవినాష్ రెడ్డి పిఏ. ఆ బండి రాఘవారెడ్డి ఎందుకు చెప్పాడు? అవినాష్ రెడ్డి ఆదేశాలు లేకుండా ఆయన పిఏ చెప్తాడా? ఆయన పిఏ చెప్పకుండా వర్రా రవీందర్ రెడ్డికి ఏం అవసరం చేయడానికి? సో ఇట్లా ఒకదానికి ఒకటి చైన్ లింక్ ఉంటాయి. సో ప్రతిదానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడి నుంచి వస్తుంది? తాడేపల్లి నుంచి వచ్చిందా, లేదా Sajjala Bhargava Reddy social media incharge కాబట్టి వాళ్ళ నాయన sajjala ramakrishna reddy ప్రభుత్వ సలహాదారులు కాబట్టి నీకు ఎందుకు మన ఇష్టం కానివ్వని చెప్పేసి ఆయన ఏమైనా చెప్పారా? మరి దీని వెనకాల ఎవరున్నారు అనేది కూడా ఖచ్చితంగా బయటకు వస్తే అప్పుడు ప్రజలకి ఒక క్లారిటీ ఉంటుంది, ఎవరెవరు ఏం చేశారు అంటే. ఇక్కడ ప్రజలకు ఉపయోగపడేదానికంటే కూడా కుట్రలకే కుతంత్రాలకే ఎక్కువ ప్రాధాన్యతనిచ్చినట్లుగా అర్థం చేసుకోవాలి. సో ఎక్కడ ఏం చేయాలి, ఏ విధంగా మనం అక్రమ రవాణాలు కావచ్చు, అవినీతులు కావచ్చు, భూ ఆక్రమణలు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా చేయాలి అనడానికి నిదర్శనంగా కనపడతా ఉంది గత 5 ఏళ్ల పరిపాలన తీరు. దానికి తగినట్టుగా ఇప్పుడు ఆ కేసులకు సంబంధించినవన్నీ కూడా ఈ బెయిల్ తెచ్చుకోవడానికే సరిపోవట్లేదు వాళ్ళకి సమయం. సో అందుకనే కొంచెం ఎక్కువ లీగల్ టీంని పెట్టుకున్నారో ఏమో తెలియదు కానీ మరి ఇప్పుడు ఈ sajjala bhargav reddy case వాదిస్తుంది ఎవరో, మరి పొన్నవోలు వాదిస్తున్నాడా లేకపోతే ఇంకెవరైనా వాదిస్తున్నా? పొన్నవోలు అయితే బెటర్ ఏమో నాకు తెలిసి అయితే, మరి చూడాలి. సో మొత్తం మీద ఎవరిని పెట్టినా ఏమైనా కానీ కోర్టు రేపు బుధవారానికి కేసు వాయిదా వేసింది. మరి ఈ లోపు ప్రభుత్వం తరపున న్యాయవాది ఎటువంటి వాదనలు వినిపిస్తారు, దాన్ని ఎలా సమర్థిస్తారో, ఆ సెక్షన్ 111 వర్తిస్తుందా లేదా అనేది తెలియాలి అంటే రేపు బుధవారం వరకు వేచి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా sajjala bhargav reddy ఏదైతే ఆ పోస్టులు పెట్టాడో అవన్నీ కూడా ఖండించదగినవే అని చెప్పేసి కోర్టు వ్యాఖ్యానించిన దానిపైన మనం విశ్లేషించుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.